హార్ట్ ఎటాక్ బారిన పడుతున్న వారి సంఖ్య ఈ మధ్య రోజుల్లో బాగా పెరుగుతోంది. ఉన్నట్టుండి వచ్చే ఈ ముప్పు నుంచి తప్పించుకోవాలంటే ముందు జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. అసలు హార్ట్ ఎటాక్ రిస్క్ ఎవరికి ఎక్కువగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు హార్ట్ అటాక్కు దారితీస్తాయి. హెల్తీగా ఉన్న వాళ్లతో పోలిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్న వారిలో గుండెపోటు వచ్చే ప్రమాదం ఎక్కువ. డయాబెటీస్ హార్ట్ అటాక్ రిస్క్ను పెంచుతుంది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న మగవారితో పోలిస్తే డయాబెటీస్ ఉన్న మహిళల్లో గుండెపోటు ముప్పు యాభై శాతం ఎక్కువని స్టడీలు చెబుతున్నాయి. ఒత్తిడి, డిప్రెషన్, యాంగ్జైటీ లాంటివి మగవారి కంటే ఆడవారిపైనే ఎక్కువ ప్రభావం చూపుతాయి. కాబట్టి మానసిక సమస్యల వల్ల గుండెపోటు వచ్చే ప్రమాదం ఆడవారిలో ఎక్కువగా ఉంటుంది. కూర్చుని ఉద్యోగాలు చేసేవారు, ఎలాంటి శారీరక శ్రమ లేని వారిలో గుండెపోటు ప్రమాదం ఉంటుంది. మెనోపాజ్ తర్వాత ఆడవారిలో ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోవడం వల్ల కూడా గుండెపోటు ముప్పు పెరుగుతోంది. గర్భిణీలో ఉన్న టైంలో ఆడవారిలో వచ్చే హైపర్ టెన్షన్, డయాబెటీస్ వంటి సమస్యలు ఫ్యూచర్లో గుండెపోటుకు కారణమవ్వచ్చు. ఒబెసిటీ, రొమటాయిడ్ ఆర్థరైటిస్, థైరాయిడ్ వంటి సమస్యలు కూడా గుండెపోటు ముప్పును పెంచుతాయి. అలానే వంశపారపర్యంగా కూడా చాలామందిలో గుండెపోటు ముప్పు ఉంటుంది. రకరకాల కార్డియోవాస్కులర్ డిసీజ్లకు టొబాకో కూడా ఒక కారణం. కాబట్టి మిగతా వారితో పోలిస్తే సిగరెట్లు తాగేవారిలో గుండె జబ్బులు వచ్చే అవకాశం రెండింతలు ఎక్కువ. రోజు ఆల్కహాల్ తీసుకునే వారిలో కూడా కార్డియోవాస్కులర్ కార్డియోవాస్కులర్ ప్రమాదం ఉంటుంది. అలానే గంజాయి, ఇతర డ్రగ్స్ కూడా హార్ట్ బీట్, బ్లడ్ ప్రెషర్ను అమాంతంగా పెంచేస్తాయి. వీటిని తీసుకునే వారిలో కూడా హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఎక్కువ. ఆరు గంటల కంటే తక్కువ నిద్రపోయే వారిలో గుండె జబ్బులు వచ్చే అవకాశం ఇరవై శాతం అని ఎక్కువ స్టడీలు చెబుతున్నాయి. విటమిన్ డి లోపం వల్ల కూడా హైపర్ టెన్షన్, గుండెపోటు వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కొలెస్ట్రాల్, బీపీ పెరిగినా కొలెస్ట్రాల్ బీపీ వంటివి పెరిగినా, మెంటల్ హెల్త్ సరిగా లేకపోయినా, జంక్ ఫుడ్, కెఫీన్ మరీ ఎక్కువైనా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తలెత్తినా గుండెపై ఎఫెక్ట్ పడుతుంది. వీటితో పాటు నెగిటివ్ ఎమోషన్స్ కూడా హార్ట్పై ప్రభావం చూపుతాయి. ఒంటరిగా, దిగాలుగా ఉండేవారిలో డిప్రెషన్, యాంగ్జైటీ, ఒత్తిడితో బాధపడే వారికి గుండెపోటు ప్రమాదం ఎక్కువ. గుండెపోటు రాకుండా జాగ్రత్త పడాలంటే యాక్టివ్ లైఫ్ స్టైల్ గడపాలి. తేలికపాటి వాకింగ్ లాంటివైనా చెయ్యాలి. జంక్ ఫుడ్స్, స్మోకింగ్, డ్రింకింగ్ వంటి అలవాట్లకు దూరంగా ఉండాలి. తాజా ఆహారాలు తీసుకోవాలి.